అందరికీ నమస్తే అండి. మన తెలుగు వాళ్ళకి మన రాష్ట్రం మొత్తం మీద, ఈవెన్ తెలంగాణ కూడా, మన తెలుగు ప్రజలకి ఎక్కడ కష్టం వచ్చినా మనకిక్కడ చాలా అసోసియేషన్లు, చాలా స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నప్పటికీ మనకు ఫస్ట్ గుర్తొచ్చే పేరు తానా. అమెరికాలో ఉన్న Telugu association of North America TANA. వాళ్ళ బలం, వాళ్ళ బలగం, వాళ్ళ ఆర్థిక బలం, వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు దాదాపుగా 47 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు అమలు చేస్తున్న రకరకాల కార్యక్రమాలతో అక్కడ అమెరికాలో ఉన్న తెలుగు వారికి బాగా దగ్గరయ్యారు, మన తెలుగు ప్రజలకి కూడా బాగా దగ్గరయ్యారు. సో అందుకే తానా అంటే ఒక బ్రాండ్. తానాలో కార్యవర్గ సభ్యుడిగా ఉన్న, అధ్యక్షుడిగా ఉన్న, లేదా ఇంకా ఆ మెంబర్ కీ మెంబర్గా ఉంటే ఈవెన్ ఒక పెద్ద సెలబ్రిటీ హోదా అన్నమాట. అమెరికా ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళిన వాళ్ళందరూ కూడా, నార్త్ అమెరికాలో ఉన్న వాళ్ళందరూ కూడా, నార్త్ అమెరికాలోనే ఎక్కువ మంది ఉంటారు మన తెలుగు వాళ్ళు. అక్కడికి వెళ్ళి వాళ్ళు రకరకాల వ్యాపారాలు, రకరకాల సంస్థల్లో పనిచేస్తూనో సంపాదించుకున్నది సేవా కార్యక్రమాల కోసం ఉపయోగించే ఉద్దేశంతో, ప్లస్ అక్కడ తెలుగు వాళ్ళందరూ ఒక యూనిటీగా, ఐక్యంగా ఉండే ఉద్దేశంతో తానాలో సభ్యులుగా చేరతారు. దాదాపుగా తానాలో సభ్యులు 1,00,000 మంది. అందులో యాక్టివ్గా చురుగ్గా ఉండేవాళ్ళు దాదాపుగా 15 నుంచి 20 వేల మంది ఉంటారు. సో వీళ్ళలో ఫైనాన్షియల్గా బాగా బిగ్గెస్ట్ సంస్థ అన్నమాట ఇది. ఈ తానాలో, ఇంత బ్రాండ్ ఇమేజ్ ఉన్న తానాలో దాదాపుగా 3 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. 3.6 మిలియన్ డాలర్లు స్కామ్ జరిగింది. అది స్కామ్, ఇది పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏమీ అవసరం లేదు. ఎవరైతే మిస్యూజ్ చేశారో ఆయన తానా బోర్డు దగ్గర అంగీకరించారు, ఎస్ నేనే చేశాను, నా అవసరాల నిమిత్తం నా సొంత కంపెనీలకు మళ్లించుకున్నాను, డిసెంబర్ 15 నాటికి సర్దుబాటు చేయగలను, నాకు కొంత గడువు ఇవ్వండి అని ఆయన కోరారు. ఇదంతా కూడా చాలా పెద్ద నాటకీయ పరిణామాల మధ్య జరిగింది, అంత ఈజీగా ఏమీ జరగల. ఇదే అమెరికాలో వేరే తెలుగు సంఘాలు కూడా ఉన్నాయి, నాటా ఉంది అండ్ ఇంకా వేరే తెలుగు సంఘాలు కూడా ఉన్నాయి. కానీ తానాకున్నంత బ్రాండ్ ఇమేజ్ వేరే వాళ్ళకి లేదు, తానాకున్నంత గుడ్ will వేరే సంస్థలకు లేదు, తానాకు ఉన్నంత ఆర్థిక పరిపుష్టి వేరే సంస్థలకు లేదు. కానీ పైగా వేరే తెలుగు సంస్థల్లో ఎప్పటికప్పుడు గ్రూపులు, గొడవలు, కొట్లాట్లు ఇవన్నీ జరుగుతాయి. కానీ తానాలో ఇప్పుడు వరకు జరగలేదు. కానీ మొన్న ఫిబ్రవరిలో జరిగిన ఎన్నికల్లో మాత్రం తానాలో గ్రూపులుగా విడిపోయారు, గొడవలు జరిగాయి. సరే, ఎన్ని వివాదాలు జరిగినప్పటికీ తానా కొత్త కార్యవర్గం ఏర్పాటైంది దాదాపుగా 8 నెలల కిందట. కొత్త కార్యవర్గం ఏర్పాటైన తర్వాత ఆ కార్యవర్గానికి లెక్కలే అప్పచెప్పాల్సి ఉంది. సో పాత కార్యవర్గం వాళ్ళు, అందులో ఉన్న కోశాధికారి, ట్రెజరర్ ఈ కొత్త కార్యవర్గానికి లెక్కలన్నీ అప్పచెప్పి బ్యాంక్ అకౌంట్లో క్రెడెన్షియల్స్, బ్యాలెన్స్ మొత్తం అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంది. ఆయన 8 నెలలు కూడా ఇవ్వట్లా. ఎంత అడుగుతున్నా ప్రొలాంగ్ చేస్తూ వస్తున్నాడు, సాగదీస్తూ వస్తున్నాడు. ఆయన పేరు srikanth polavarapu, ట్రెజరర్గా ఉన్న వ్యక్తి. సో ఆయన ఏంటా అని అనుమానం వచ్చింది. వీళ్ళందరూ గట్టిగా అడుగుతున్నారు, ఎవరు పట్టించుకోవాలి. కానీ చివరికి ఇప్పుడు అక్కడ వీళ్ళు ట్యాక్స్ లెక్కలు చెప్పాల్సి వచ్చింది. అమెరికన్ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టి లెక్కలు చెప్పాలి. సో ఇంకా గత్యంతరం లేని పరిస్థితి కాబట్టి ఈయన వెళ్ళి కొన్ని బ్యాలెన్స్ షీట్లు, ఆ బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ ఇచ్చేసరికి అవి ఇవి వాళ్ళు చూసుకుంటే దాదాపుగా ఈ సమ్ అమౌంట్ మిస్యూజ్ అయినట్టుగా గుర్తించారు. 2022 సెప్టెంబర్ నుంచి 2024 ఫిబ్రవరి మధ్యలో దాదాపుగా ఈ ఏడాదిన్నర కాలంలో $3.6 మిలియన్ మిస్యూజ్ అయినట్టుగా గుర్తించారు. గుర్తించి ఇమీడియట్గా పాత మెంబర్స్ని అందరినీ పిలిపించి వీళ్ళు వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే ఆ పెద్దలు, తానా పెద్దలు అందరి ముందు సోకాల్డ్ ఆయన ఒప్పుకున్నారు. ఎస్, నేను నా సొంత కంపెనీలకు మళ్ళించుకున్నాను, ఇచ్చేస్తానని చెప్పి స్పాట్లో ఎంత $1,00,000 అనుకుంటా స్పాట్లో చెల్లించేశారు కూడా. ఇంకా మిగిలింది చెల్లిస్తాను, టైం కావాలని కోరారు. అయితే ఇక్కడ చాలా వ్యవహారం ఉంది, ఒక రాజకీయం ఉంది, అంతర్గత రాజకీయం దీనిలో ఉంది. అయితే ఆయన ఒక్కడే వాడుకున్నాడా లేదా ఇంకెవరైనా వాడుకున్నారా అనే అనుమానాలు కొన్ని ఉన్నాయి. అసలు ఇది తానా అనేది ఒక ఎన్జిఓ, స్వచ్ఛంద సంస్థ, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. ఇది ఓన్లీ సేవా కార్యక్రమాలను ఉద్దేశించి ఏర్పాటైంది. అక్కడ ఉన్న అమెరికాలో ఉన్న వాళ్ళు, తెలుగు వాళ్ళు అందరూ కూడా దీనికి కొంత డబ్బులు వేసుకుంటే ఆ డబ్బులతో వాళ్ళు సొంత రాష్ట్రంలో, మన తెలుగు ప్రాంతంలో కూడా మన వాళ్ళు కూడా సేవా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు, పిల్లలకి హాస్పిటల్, విద్య, వైద్యం, చాలా కార్యక్రమాలు చేస్తుంటారు వాళ్ళు. అసలు విస్తృతమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ అంటే ఇప్పుడు ఈ మొత్తం లెక్కలన్నీ తేడా వచ్చేసరికి వాళ్ళ బ్రాండ్ ఇమేజ్ కాస్త పోయిందనమాట. దీనిలో అంటే FBI తలదూరిస్తే ఈ కేసు అమెరికన్ గవర్నమెంట్ ఈ సెక్షన్, ఇవి ఆర్థికపరమైన లావాదేవీల్లో వాళ్ళు చాలా సీరియస్గా ఉంటారు. అందులోకి ఇది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. దీనిలో ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఏమైనా జరిగిందంటే మాత్రం FBI చాలా సీరియస్గా తీసుకుంటుంది. సో అక్కడ వరకు వెళ్ళాలా వద్దా అనేది ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు. ఇతను కొంత గడువు ఇచ్చారు, ఎందుకంటే ఎంతైనా తెలుగు వ్యక్తే కదా, మళ్ళీ అక్కడ అమెరికాలో అరెస్ట్ అయితే బయటకు రావడం కష్టం, అక్కడ చట్టాలే సీరియస్గా ఉంటాయి కాబట్టి మిగిలిన బోర్డు సభ్యులందరూ కూడా కోరడంతో కాస్త గడువు ఇచ్చారు. తానాలో తానా ఫౌండేషన్ ఉంటుంది, తానా బోర్డు ఉంటుంది, తానా ఎగ్జిక్యూటివ్ కమిటీ ఉంటుంది, ఇలా రకరకాల కమిటీలు, రకరకాల బోర్డులు ఉంటాయి. వాళ్ళందరూ కూడా యాక్టివ్ మెంబర్స్ అందరూ కూడా ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు, డిసెంబర్ నెలాఖరు వరకు చూద్దాము అని.
సో ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, ఎంత పెద్ద ఇష్యూ అవుద్ది అనేది నేను ప్రాథమిక సమాచారంతో మాత్రమే వీడియో చేస్తున్నాను. ఇంకా పూర్తి స్థాయి సమాచారం తీసుకొని ఇంకా ఈ స్కామ్లో ఏమైనా ట్విస్టులు ఉన్నాయా, ఇంకా ఎవరెవరు అకౌంట్కైనా సరే ఫండ్స్ వెళ్ళాయా, ఇది ఇంటెన్షనల్గా చేశారా లేదంటే తప్పనిసరి పరిస్థితుల్లో చేశారా, అసలు ఈ srikanth polavarapu ఎవరు, అతని వెనక ఇంకెవరైనా ఉన్నారా, ఇవన్నీ కూడా దీనిలో రాజకీయ కోణం ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా మనం మళ్ళీ డీటెయిల్డ్గా మళ్ళీ చెప్పుకుందాం. Thank you.